శ్రీ మహాగణాధిపృత శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమ ముఖ్యంగా రాహుకేతులు మనకు దీర్ఘకాలిక గ్రహాలు శని గురు రాహుకేతులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి గ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధైర్వ ప్రాధాన్యత పాపగ్రహం కేతు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహు కేతువుల వల్ల మనకి ఏమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతు అని మిగతా మొండెమంతా కూడా తల కాకుండా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్ప ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్య చంద్రుల మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళ నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుతవాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహు కేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ అలానే కేతులు ఉంటే కనుక యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైనటువంటి వ్యాధులకి గురిచేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రాహుకేతువులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి శుభుభాది గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానంలో ఉండడం ముఖ్యంగా మూడు మూడువారు పదకొండు మనం గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల స్వచ్ఛ స్వచ్ఛతాలు అనేటువంటివి రాహుకేతులు లేవు కానీ కొన్ని మతాంతరాల్లో మనకు చాలా స్వచ్ఛ మూల మూలత్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకున్నాము ఇవి ఎప్పుడు కూడా వక్రీగత దిరుగుతూ ఉంటాయి రావుకేతులు కాబట్టి వాటి యొక్క పరిమాణాలను మనం చూసి తద్వారా రావుకేతుల యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం కుంభరాశి యొక్క రాశి ఫలితాలు మనం చూస్తే ముఖ్యంగా రాహుకేతుల మార్పులు మే పద్దెనిమిది నుంచి ఏ విధంగా ఉంటున్నాయంటే కుంభానికి జన్మస్థలంలో రాహు సప్తమ స్థానంలో కేతు జన్మంలో రాహు ఉండడం వల్ల ఏ విధంగా ఉండబోతుందయ్యా కుంభరాశి వరకంటే దారాపుత్ర పుత్ర చ ప్రవాసం లోకపీడనం అర్ధహాని మహాకష్టం జన్మస్థో గత అంటే ఈ విధంగా కుటుంబంలో కలహాలు అపార్థం చేసుకోవటం మీ మాటల్ని అలానే జన్మంలో దేశ సంచారం ఒక వైరాగిగా మారటం అంటే ఏదైనా కూడా మనము ఒక ఇది మన కర్మన అనుభవిస్తున్నామా అన్న ఒక స్థితిలో ఉండటం అనేక మానసికమైనటువంటి రోగము ధన నష్టము ధనం కూడా కొంత నష్టపోవటము నానా విధాలమైనటువంటి కష్టాలు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ దేశయాత్రగా తిరుగుదామే అనే తప్ప కూర్చొని ఏదన్నా మనం వ్యాపారం చేసుకుందామని ఆలోచన ఉండదు ఒక రకమైన వైరాగ్యం వస్తుంది అలాగే సప్తమంలో కేతు సంచారం జరుగుతుండడం వల్ల ఏమిటయ్యా అంటే సర్వధాన్య బలం స్వల్పం గమహ గమనం ఎంత కృషి చేసినా ఫలితం ఉండకపోవటం స్వల్పమైన లాభాలు ఉండటం వ్యాపారంలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు నిరంతరం తిరగటమే తప్ప ధనలాభం ఉండకపోవటం చేతులు కాళ్ళకు సంబంధించిన వ్యాసులు రావటం వేళ్లకు కానీ చేతులకు కానీ చర్మానికి కానీ విధమైనటువంటి రోగాలు రావటము కాబట్టి ముఖ్యంగా కుంభానికి అపార్థాలకు లోను కావటము ప్రతి విషయానికి కమ్యూనికేషన్ గ్యాప్స్ వల్ల ఇబ్బందులు కలగటము కాబట్టి ఇలాంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కుంభానికి అంత యోగంగా బాగలేదు కాబట్టి జాగ్రత్తగా మాటలు మాట్లాడండి కొన్ని మాటలకి కౌంటర్ ఇవ్వండి కొన్ని మాటలకి కొంత మౌనంగా ఉండడమే ఒక సమాధానం అనుకోండి కాబట్టి కుంభరాశి వారు రాహుకేతులు మాత్రం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా రాహుకేతు క్షేత్ర దర్శనం చేసుకోవడం లేదా కుంభకోణ క్షేత్రం అయినటువంటి రాహుకేతుల గుడికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవడం అభిషేకాదులు చేసుకోవటం అలానే ఇక్కడైతే కళాశతిస్తుల స్వామి క్షేత్ర దర్శనం చేయటం లేదా ఇంటి దగ్గర ఎక్కడైనా రాహుకేతులకి విరివిగా ప్రతినిత్యం కూడా ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ పూర్తి చేయించుకోవటం వల్ల రాహుకేతుల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కలిహించినా సమాధానం ఇవ్వకండి పక్కగా అంతే తప్ప దాన్ని పట్టుకొని వేలాడటం వల్ల మీదే చెడ్డవాళ్ళు అవకాశం ఉంటుంది ఒకవేళ మౌనంగా వెళ్ళారనుకోండి అంగీకరించినట్టు కాదు అది మౌనంగా వెళ్ళిపోతే అంగీకరించినట్టు కాదు కొంతమంది మౌనం అర్ధ అంగీకారం అంటారు కానీ మౌనంగా వెళ్ళిపోవడం వల్ల వాటి గురించి మనం మాట్లాడటం వల్ల కాలయాపం చేయడం తప్ప వేరేం లేదు అది అవతల మనిషి గ్రహిస్తే ఆలోచింపజేసే అవకాశం ఉంటుంది వాళ్ళు కూడా ఆలోచన చేయాల మౌనానికి ఎందుకు అంటే అది చేయలేదు కాబట్టి వెళ్ళిపోతున్నారు కాబట్టి రాహుకేతుల యొక్క భ్రమణం మీకు అంతగా బాగలేదు కుంభరాశి వారు రాహుకేతులకి దానాలు ఇవ్వడం ఆదివారం రోజు యొక్క రాహుకేతులకి దానాలు రావుకి దానంగా పెట్టడం అట్లాగే ఏదైనా రాహుకి కేతు జపం చేయించుకొని హోమాలు చేయించుకోవడం మంచిటువంటి కొన్ని మంచి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది మేన రాశి వారికి మొత్తం మీద ద్వాదశ రాసుల వారికి రాహుకేతు భ్రమణం అనేటువంటిది చాలా ఆ మంచి ఫలితాలు చెడు ఫలితాలు ఉంటాయి ఎందుకంటే రాహు కుంభంలో వస్తున్నాడు మీరు అన్ని కూడా చూస్తున్నారు ఇప్పుడు వ్యక్తిగతంగా ఇప్పటివరకు చెప్పాము ప్రపంచం మీద ఏ విధంగా ఉంటాయి రాహుకేతుల ప్రభావం అంటే భూకంపాలు జలంలో యుద్ధాలు చేయటం జలం మీదుగా మత కొల్లాల చాంత సవాదాలు ఎక్కువ కావటం మా మతమే గొప్పదని చెప్పుకోవటం ప్రతి మతాన్ని మనం ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటం అలాగే రెచ్చగొట్టడం మనిషిని మత సవాదంగా అలానే కొన్ని విదేశీ ప్రయాణాలు విరమించుకోవటం ఎందుకంటే విదేశాలు ప్రయాణాలు చేయటం వల్ల ఏమీ వచ్చే అవకాశం లేదని కొన్ని మినరల్స్ భూగర్భగలు తీసి వెలికి తీసే అవకాశం ఉంటుంది అలానే ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం ముసుగు దొంగలు ఎక్కువ ఉండడం ముసుగు దొంగలు అంటే మోసపూరితమైన ఆలోచన లేదు అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా ధనష్టం కావటం అలానే కేతువు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ ఇలాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందటం లైవ్ గెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడనిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడా పడిపోవటం అంటే ఆచార వ్యవహారంలో మార్పు రావటం లాంటివి కేతులు చూస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మనం ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి కేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడూ పరి ఉంటాయి ఎప్పుడు కూడా కలబోవది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తూ ఉంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి కేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం సర్ప దోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళట్లనే పితృశాపాలని ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనకు సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ రాహుకేతులకు సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అవందరూ కూడా చేసుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ఆ రాహుకేతుల అనుగ్రహాన్ని కూడా పొంది సకలం కూడా అభీష్ట సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీ మహా